నమస్తే, నేను మీ Satish. Amit Shah green signal, ఇక జగన్ ను ఎత్తేస్తారా అనేటువంటి ఒక చర్చ అయితే గనక ప్రస్తుతం ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో చాలా హాట్ టాపిక్గా మారింది. మరి ఈ రకమైనటువంటి చర్చ వెనక అవుతున్న అసలు కథ ఏమిటి అని చూస్తే, ఆంధ్రప్రదేశ్లో ప్రకంపనలు, అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి ఏపీ మద్యం కుంభకోణం కేసు ఏ రకంగా అయితే రోజుకో కీలక మలుపు తిరుగుతా ఉందో అది వైసీపీ నేతల్లో మాత్రం టెన్షన్ని పెంచేస్తా ఉంది. ఏ రకమైనటువంటి టెన్షను, ఎందుకు టెన్షను, ఎలాంటి టెన్షను అనేటువంటిది కూడా ఒక్కసారి చూస్తే, ఏ రోజు ఎవరిని పిలుస్తారు, ఏ రోజున ఎవరిని విచారణకి రావాలని చెప్పి నోటీసులు ఇస్తారు, ఏ రోజున ఎవరిని ఎత్తేస్తారు అనేటువంటి ఒక భయకంపితమైనటువంటి పరిస్థితుల్లో రోజు రోజుకి, అంటే దినదిన గండ నూరేళ్ల ఆయుష్ అన్నట్లుగా ఆ రకంగా బ్రతకాల్సినటువంటి పరిస్థితులకైతే గనక వాళ్ళని తీసుకెళ్తా ఉంది ఈ కేసు అనేటువంటిది కూడా వైసీపీ నేతల్ని చూస్తే స్పష్టమవుతూ ఉంటుంది. కారణం ఏమిటి అంటే, మరి జగన్మోహన్ రెడ్డి గారు మద్యం అమ్మకాల పేరిట గడిచిన 5 ఏళ్లు చేసినటువంటి కుంభకోణం ఆ స్థాయిది. మరి ఎంత స్థాయి, ఎంత లోతుగా విచారణ జరిపినా, ఎంత లోతుగా దర్యాప్తు చేస్తున్నా కూడా ఇంకా వెళ్లాల్సినటువంటి లోతు, అంటే సముద్రం లోతు ఎంత అంటే ఇంత అని ఇప్పటి వరకు కూడా ఎవరు ఏ రకంగా తేల్చలేకపోయారో, ఆంధ్రప్రదేశ్లో గడిచిన 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగినటువంటి మద్యం కుంభకోణం మరి ఏ స్థాయిలో జరిగింది అని చెప్పేసి అని వెతుకుతా ఉంటే ఎంత లోతుకు వెళ్తా ఉన్నా కూడా దానికి ఒక కన్క్లూజన్ రావట్లేదు. ఓసారి 3,400 కోట్లు అని చెప్పి ప్రాథమికంగా జరిగినటువంటి దర్యాప్తులో ఇంత అవినీతి జరిగింది అని అనుకున్నారు. కానీ తర్వాత జరిగిన అమ్మకాలు కావచ్చు, లేదంటే గనక ఆ తర్వాత ఇప్పటి వరకు అందులో ఎవరైతే గనక నిందితులుగా అరెస్ట్ అయ్యి విచారణ జరుపుతూ ఉంటే వాళ్ళు ఇస్తున్నటువంటి వాంగ్మూలాలు చూస్తే నా 3,400 కోట్లు కాదు, అది 34,000 కోట్ల కంటే కూడా ఇంకా ఎక్కువే అని చెప్పి అర్థమవుతా ఉంది. 50,000 కోట్ల నుంచి 1,00,000 కోట్లు, 1,00,000 కోట్లు పైమాటే కుంభకోణం చోటు చేసుకుంది అనే దిశగా కూడా ఈ రోజున జరుగుతున్నటువంటి దర్యాప్తుతోటి స్పష్టమవుతా ఉంది. అయితే ఎంత జరిగింది ఈ అవినీతి అనేటువంటిది మాత్రం ఎక్కడ స్పష్టత లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మరి అంత ప్రీ ప్లాన్డ్గా ఈ మద్యం కుంభకోణాన్ని అయితే నిర్వహించారు. అయితే దీనికి వైసీపీ నేతల్లో టెన్షన్ కలగడానికి ఏమిటి అని చూస్తే, ఎస్, ఒకవేళ ఏదైనా కుంభకోణానికి సంబంధించి, అంటే ఏదైనా శాఖలో ఒక అవినీతి జరిగింది, ఒక అక్రమం జరిగింది, ఒక కుంభకోణం జరిగింది అనేటువంటిది గనక మొదటగా కొన్ని ఆరోపణలు వస్తే దానిపైన కేసు నమోదై విచారణ జరపాల్సి వస్తే ముందు ఎవరిని పిలుస్తారు? సంబంధిత శాఖ మంత్రిని విచారిస్తారు. ఎందుకంటే ఆ శాఖ మొత్తం ఆయన చేతుల్లో ఉంటుంది, బాధ్యతలు ఆయన పైన ఉంటాయి. ఆయన తర్వాత ఆ శాఖకు సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ, ఎందుకంటే ఆయన పైనే మొత్తం అంతా కూడా ఆధారపడి ఉంటుంది, ఆయనే మొత్తం అంతా కూడా బాధ్యత వహించాల్సినటువంటి వ్యక్తి కాబట్టి. మరి కానీ ఏదైతే గనక ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోని మద్యం కుంభకోణం కేసును చూసుకుంటే అరెస్ట్ అవుతున్న వాళ్ళలో ఎవరైనా కూడా సంబంధిత శాఖ మంత్రి, సంబంధిత శాఖకు సంబంధించినటువంటి అధికారులు ఎవరైనా ఉన్నారంటే ఎవ్వరూ లేరు. అదే ఈ రోజున వైసీపీ నేతలకు కూడా ఏమీ పాల్పోవడం లేదు, ఏమీ అసలు అర్థం కాని పరిస్థితులు. అరే, ఒక కుంభకోణం జరిగితే ఆ శాఖకు సంబంధించినటువంటి వాళ్ళు కదా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మాస్టర్ మైండ్ ఏ రకంగా ఆయన ఈ కుంభకోణానికి తెరలేపారు అనేటువంటిది చూస్తే, ఒక దళితుడు, ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, ఆయన్నైతే టచ్ చెయ్యర్లే అనేటువంటి ఒక ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి గారు నారాయణ స్వామి అనేటువంటి వ్యక్తిని ఆయన్ని తీసుకొచ్చి డిప్యూటీ సీఎం కమ్ ఎక్సైజ్ శాఖ మంత్రిగా పెట్టి, అసలు మద్యం పాలసీ అనేటువంటిది రూపొందించాలి అంటే క్యాబినెట్లో రూపొందించాలి, క్యాబినెట్లో దానిపైన ముందు చర్చ జరగాలి, ఆ తర్వాత సంబంధిత శాఖ మంత్రి ఆ శాఖలో ఉన్నటువంటి అధికారులు అంటే బ్యూరోక్రాట్స్ తోటి వాళ్ళతోటి చర్చించి ఈ పాలసీకి సంబంధించినటువంటి ఫ్రేమ్వర్క్ చేయాలి. ఆ రూపొందించడం కూడా శాఖ మంత్రి సంబంధిత శాఖ అధికారులతోటి చర్చలు జరిపి మళ్ళీ దాన్ని క్యాబినెట్లో పెట్టి అక్కడ ఆమోదం తెలపాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అసలు ఈ మద్యం పాలసీ అనేటువంటిది ఫ్రేమ్ అయింది ఎక్కడ అని చూస్తే తెలంగాణలో హైదరాబాద్లో ఉన్నటువంటి Vijayasai Reddy ఇంట్లో. ఇందులో పోనీ ఎవరయ్యా పాల్గొంది? సంబంధిత శాఖ మంత్రి, సంబంధిత శాఖకు సంబంధించి అంటే మద్యం శాఖకి, ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు ఎవరైనా పాల్గొన్నారా అంటే ఎవ్వరూ లేరు. ఎవరున్నారు ఇక్కడ? Vijayasai Reddy, కేసిరెడ్డి రాజ్, సజ్జల శ్రీధర్ రెడ్డి, Mithun Reddy, అలాగే Dhanunjaya Reddy, కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళు పాల్గొని మద్యం పాలసీ అనేటువంటిది వీళ్ళు రూపొందిస్తారు. దానికి రూపకల్పన వీళ్ళు చేస్తారు. వీళ్ళకేమిటంటే సంబంధం? ఏదైనా ఉంటే క్యాబినెట్కు ఉండాలి, తర్వాత ఎక్సైజ్ శాఖ మంత్రిగా నారాయణ స్వామి గారికి ఉండాలి, ఆయన శాఖలో పనిచేసేటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీకి, ఆ కింద సెక్రటరీలకి వీళ్ళంతా వర్కౌట్ చేయాలి. కానీ అలా జరగదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాత్రం Vijayasai Reddy, Mithun Reddy, కేసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, Dhanunjaya Reddy, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళు మద్యం పాలసీని రూపొందించారు. అందుకే ఇప్పటి వరకు కూడా అరెస్టులు అయింది ఎక్కడ ఆ శాఖకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవ్వరూ అరెస్ట్ కాల, వీళ్లే కేసిరెడ్డి రాజు, సజ్జల శ్రీధర్ రెడ్డి, Dhanunjaya Reddy, కృష్ణమోహన్ రెడ్డి, అలాగే ఏదైతే గనక Balaji Govindappa, వీళ్ళందరికీ ఎక్కడైనా కూడా ఆ శాఖతో సంబంధం ఉందా? లేదు. ఇదే జగన్మోహన్ రెడ్డి మాస్టర్ మైండ్. శాఖకు మంత్రిగా ఒక ఏదైతే గనక దళితుడిని పెడితే ఆయన పైన ఎటు చర్యలు తీసుకునేందుకు అవకాశం ఉండదు కాబట్టి, అక్కడ ఎస్సీ కార్డు వాడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మన దాకా ఎవరు టచ్ చేయరు. అదీ కాక అసలు ఈ రకంగా ఒక కుంభకోణం జరిగింది అనేటువంటిది కూడా బయట పడదు అనుకుని జగన్మోహన్ రెడ్డి చక్కగా దాన్ని రూపొందింపజేశాడు వాళ్ళ చేత. ఆ తర్వాత వాటి పేరుతోటి ఏదైతే మద్యం పాలసీ పేరుతోటి దాన్ని ఇంప్లిమెంట్ చేయటం, ఆ తర్వాత డిస్టిలరీలన్నింటినీ కూడా ఏ రకంగా బెదిరించి వాళ్ళందరి దగ్గర నుంచి కూడా కబ్జాలు చేశారు. వాటన్నిటినీ కూడా అంతకుముందు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వమే ఇచ్చినటువంటి డిస్టిలరీలకి లైసెన్సులు అనేటువంటి ప్రచారం చేస్తూ మనం చక్కగా వ్యాపారాన్ని నడిపేసేయచ్చు, ఈ కుంభకోణం అనేటువంటిది కూడా తెరదీయచ్చు, అప్పుడు ఎవరికి ఏమీ అనుమానాలు రావులే అని చెప్పి ఇప్పటికీ అదే వాదన కదా. జగన్మోహన్ రెడ్డి మొన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా 20 డిస్టిలరీలు మేము వచ్చినాక ఏ ఒక్క డిస్టిలరీ కూడా కొత్తగా అనుమతి ఇవ్వలేదు కదా, లైసెన్స్ ఇవ్వలేదు కదా. ఉన్న 20 డిస్టిలరీల్లో 14 డిస్టిలరీలకి 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఆయనే లైసెన్సులు ఇచ్చారు, అవే డిస్టిలరీలు కొనసాగినాయి కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. కానీ ఎస్, అవే డిస్టిలరీలు కొనసాగినాయి, కానీ ఆ డిస్టిలరీలన్నింటినీ కూడా ఆ యాజమాన్యాల్ని బెదిరించి వాటన్నిటినీ సబ్లీజుల కింద జగన్మోహన్ రెడ్డి మనుషుల దగ్గర తీసుకుని నడిపించింది. ఈ రోజున మొత్తం డిస్టిలరీలు 14 డిస్టిలరీల్లో కేవలం 6 డిస్టిలరీలకు మాత్రమే 74% సేల్స్ ఎలా ఇచ్చారు, ఇండెంట్ ఎలా ఇచ్చారు వాళ్ళకి? అంటే ఏ రకమైనటువంటి మద్యం తయారు చేయాలి, వాళ్ళ దగ్గర నుంచి ఎంత ఎక్కువ మోతాదులో తీసుకోవాలి, అరే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ కూడా అమ్మకాలు జరిపారు, ఇవన్నీ కదా. కానీ జగన్మోహన్ రెడ్డి ఇవేమీ చెప్పకుండా మొన్న ప్రెస్ మీట్ పెట్టి గంటన్నర పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చాడు. ఏమని? మద్యం కుంభకోణం ఎలా జరుగుతుంది, ఎంత అమాయకంగా చెప్తాడంటే జగన్మోహన్ రెడ్డి, ఎలా జరుగుతుంది? ఎక్కడైనా సేల్స్ పెరిగితే ప్రైవేట్ వ్యక్తులు గనక మద్యం అమ్మకాలు జరుపుతున్నారు, వాళ్ళకి ఆ డిస్టిలరీలకు గనక వ్యాపారం ఎక్కువ మనం ఇచ్చే స్కోప్ ఇచ్చాము అంటే ఓకే, వ్యాపారం ఎక్కువ జరుగుతుంది కాబట్టి ప్రభుత్వం మనకు స్కోప్ ఇచ్చింది కాబట్టి ఆ ప్రభుత్వ అధినేతకి మనం కిక్ బ్యాక్స్ ఇవ్వాలి, అంటే లంచం ఇవ్వాలి. అలాగా అవినీతి అనేటువంటిది జరుగుతుంది. కానీ మేం మాత్రం పారదర్శకంగా ప్రభుత్వమే అమ్మకాలు జరిపింది, ప్రభుత్వం క్యూఆర్ కోడ్లు కూడా పెట్టింది, క్యూఆర్ కోడ్లు పెట్టి రికార్డ్ అయి ఉన్నాయి, అవన్నీ కూడా అమ్మకాలు జరిపాం. ప్రభుత్వం అమ్మకాలు జరిపినప్పుడు ఏ రకంగా అసలు అవినీతి జరిగే అవకాశం ఉంది, కుంభకోణం ఎట్లా జరుగుతుంది, లేని కుంభకోణాన్ని ఉన్న కుంభకోణంగా చూపిస్తున్నారు అని చెప్పి చాలా తెలివి ప్రదర్శించాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఇక్కడ మరి జగన్మోహన్ రెడ్డి ఎంత చక్కగా చెప్పినా కూడా ప్రభుత్వమే మద్యం దుకాణాలు నిర్వహించినప్పుడు ఎలా కిక్ బ్యాక్స్ వస్తాయి అని అడిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి మరి డిస్టిలరీలు కూడా తన మనుషుల చేతే మిథున్ రెడ్డే మెయిన్ సూత్రధారి అని చెప్పేసి అని కూడా ఈ రోజున సిట్ దర్యాప్తులో తేల్తా ఉంది. డిస్టిలరీలన్నింటినీ కూడా తమ హస్తగతం చేసుకుని తన మనుషుల చేతే డిస్టిలరీల్లో మద్యం తయారు చేయించడం, తమకి అనువుగా ఉన్నటువంటి డిస్టిలరీలకే ఎక్కువ మద్యం ఇండెంట్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి మద్యం కొనుగోలు చేయటం, అసలు బ్రేవరేజెస్ కార్పొరేషన్కి, డిస్టిలరీల నుంచి బ్రేవరేజెస్ కార్పొరేషన్కి మద్యం రావాలి, అక్కడి నుంచి రిటైల్ షాప్స్కి అంటే మద్యం దుకాణాలకి మద్యం అనేటువంటి సరఫరా అవ్వాలి, అప్పుడైనా ఒక లెక్క ఉంటుంది. కానీ అసలు మధ్యలో బ్రేవరేజెస్ కార్పొరేషన్ కూడా డమ్మీని చేసి 653 దుకాణాల్లో, రిటైల్ షాప్స్లో, మద్యం దుకాణాల్లో డైరెక్ట్గా డిస్టిలరీల్లో తయారవుతుంది. ఎవ్వరూ ఆర్డర్లు ఇవ్వవసరలా, ఇక్కడి నుంచి నేరుగా వెళ్ళిపోయి వైన్ షాపుల్లో జగన్మోహన్ రెడ్డి మనుషులే ఉంటారు ఈ 653 కోట్లలో కూడా, వాళ్ళ చేత నేరుగా అమ్మకాలు జరిపించేస్తారు. డిస్టిలరీల నుంచేమో రోజుకి 2 కోట్ల రూపాయలు, నెల అయ్యేటప్పటికి 60 కోట్ల రూపాయలు, ఒక్కొక్క కేసు మీద కూడా 150 రూపాయల నుంచి 800 రూపాయల వరకు కూడా ఒక్కొక్క కేసుకి లంచం ఇవ్వాలి, కమిషన్ ఇవ్వాలి అని చెప్పేసి అని ఈ రకంగా దోపిడీలు చేస్తా వచ్చారు. పెద్ద ఎత్తున కుంభకోణానికి తెరలేపారు. ఇవన్నీ కూడా కేసిరెడ్డి రాజ్ దగ్గర నుంచి గోవిందప్ప బాలాజీ, Dhanunjaya Reddy, కృష్ణమోహన్ రెడ్డి వరకు ఒక్కొక్కళ్ళని విచారణ చేస్తూ ఉంటే వాళ్ళ దర్యాప్తుల్లో ఇవన్నీ బయటపడతా ఉన్నాయి. అరే క్యూఆర్ కోడ్లు పెట్టాం కదా, కుంభకోణం ఎట్టా జరుగుతుంది, అసలు ఇంత పారదర్శకంగా అమ్మాం కదా, ఇందులో కుంభకోణం ఏముంది అని అమాయకంగా అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని నమ్మబలకాలి అని, అంటే ఏదో రకంగా వాళ్ళ దృష్టి మరల్చాలి అని. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి ఇన్ని అంశాలు ప్రస్తావించిన జగన్మోహన్ రెడ్డి ఆఖరికి బడ్డీ కొట్లో కూడా డిజిటల్ పేమెంట్ జరుగుతూ ఉంది, ఫోన్పే గూగుల్ పేలు వాడుతూ ఉన్నారు కదా, మరి ఎందుకు గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో లిక్కర్ షాపుల్లో, మద్యం దుకాణాల్లో డిజిటల్ పేమెంట్స్ పెట్టలేదు? ఎందుకు పెట్టలేదు? మరి దీనికి సమాధానం చెప్పాలి కదా. అంటే డిజిటల్ పేమెంట్స్ పెడితే ఏ మందుకి ఎంత అమ్మారు, ఏ మందుని ఎంతకు అమ్మారు అసలు, అదే కాక ఎంతెంత క్వాంటిటీ అమ్మకాలు జరిగినాయి, అసలు మొత్తం ఎంత అమ్మకాలు జరిగినాయి అనేటువంటిది క్యాష్ కంటే కూడా అసలు ఈ డిజిటల్ పేమెంట్స్ ద్వారా ఎంత వచ్చింది అనేటువంటిది ఒక లెక్క తెలిసిపోతుంది. తెలిసిపోతే ఈ రోజున మనం ఇందాక చెప్పుకుంటా ఉన్నాం కదా, అసలు ఎంత కుంభకోణం జరిగింది అనేటువంటిది లెక్క కూడా తెలియట్లేదు అని. ఆ లెక్క తేలడానికి ఒక అవకాశం ఉంటుంది డిజిటల్ పేమెంట్స్ అనేటువంటిది జరిగితే. ఆ లెక్క తేలకూడదు. అందుకే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు మద్యం అమ్మకాల పేరుతోటి కుంభకోణానికి తెరలేపాడు అని చెప్పి అనడానికి ఇదే నిదర్శనం. మరి ఎందుకు డిజిటల్ పేమెంట్స్ పెట్టలేదు అనేటువంటి అంశాన్ని కూడా మొన్న గంటన్నర పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లో జగన్మోహన్ రెడ్డి చెప్పుండాలి కదా. మిగతా అంశాలు అన్నీ చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రివిలేజ్ ఫీజు తొలగించారు కాబట్టి డిస్టిలరీల వాళ్ళు, మద్యం సిండికేట్ల వాళ్ళు వీళ్ళంతా కలిపి చంద్రబాబు నాయుడు గారికి డబ్బులు ఇచ్చారు, కిక్ బ్యాక్స్ ఇచ్చారు, అందుకే ఆయన పైన కేసు నమోదైంది, ప్రస్తుతం ఆయన బెయిల్ పైన ఉన్నాడు అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు కదా. మరి డిజిటల్ పేమెంట్స్ ఎందుకు తీసేశారు? చంద్రబాబు నాయుడు గారు బెయిల్ పైన ఉన్నారు, బెయిల్ పైన ఉన్నారు, బెయిల్ పైన ఉన్నారు అని చెప్పి 1కి 10 సార్లు ఒత్తి ఒత్తి చెప్తున్న జగన్మోహన్ రెడ్డి, సాక్షి మీడియా, వైసీపీ నేతలు డిజిటల్ పేమెంట్స్ ఎందుకు తీసేశారు అన్నదానికి సమాధానం ఎందుకు చెప్పట్లేదు? ఇవే ప్రశ్నలు ఉత్పన్నమవుతా ఉన్నాయి. మరి ఈ క్రమంలో ఈ మద్యం కుంభకోణం పైన కూటమి ప్రభుత్వం కూడా చాలా సీరియస్గానే చర్యలు తీసుకునేందుకు పూనుకుంటా ఉంది. ఇక అందులో భాగంగానే దర్యాప్తు చేస్తూ ఉన్నారు. దర్యాప్తులో భాగంగా అనేక మందిని విచారణకు పిలుస్తూ ఉన్నారు. కొంతమంది దేశం విడిచి పారిపోయి మళ్ళీ వచ్చి వాళ్ళని పట్టుకొచ్చి అరెస్ట్ చేశారు, కేసిరెడ్డి రాజ్ లాంటి వాళ్ళని. అక్కడి నుంచి మొదలుకున్న అరెస్టుల పరంపర గత సీఎంఓ అంటే తాడేపల్లి ప్యాలెస్ ని కూడా తాకింది. ఈ రోజున Dhanunjaya Reddy, కృష్ణమోహన్ రెడ్డి అరెస్టుల దాకా వెళ్ళింది. ఇక ఈ కేసు దర్యాప్తు జరుగుతున్నటువంటి క్రమంలో నెక్స్ట్ ఎవరు అని చూస్తే Mithun Reddy. మిగిలింది రెండే రెండు లేయర్స్. 7 లేయర్లలో ఈ ఏదైతే గనక మద్యం కుంభకోణం పేరుతోటి తెరలేపినటువంటి కుంభకోణంలో 7 లేయర్లలో మరి డబ్బులు అనేటువంటిది బిగ్ బాస్ దాకా చేరింది. మరి ఆ బిగ్ బాస్ ఎవరు? ఆ బిగ్ బాస్ని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు? ఎవరు ఆ బిగ్ బాస్ అనేటువంటిది చూస్తూ ఉంటే అందరికీ కూడా స్పష్టమైపోతా ఉంది. ఇంకా నెక్స్ట్ లేయర్ Mithun Reddy, Mithun Reddy తర్వాత మరి సిట్ అధికారులు తట్టబోయేటువంటి తలుపు ఏది అంటే తాడేపల్లి ప్యాలెస్ they. మరి ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కావడం ఖాయం అనేటువంటిది స్పష్టమైనటువంటి సంకేతాలు కనిపిస్తున్నటువంటి క్రమంలో అటు జగన్మోహన్ రెడ్డిలో కూడా తాను అరెస్ట్ అవుతాను అనేటువంటి భయం సుస్పష్టంగా కనిపిస్తూ ఉంది. వైసీపీ నేతల్లో కూడా ఇదే టెన్షన్. ఈలోపు మిథున్ రెడ్డితోటే ఆగిద్దా, ఇంకెవరినన్నా కూడా అరెస్టులు చేస్తారా, ఎలాంటి సంచలనాలు ఈ అంశంలో చోటు చేసుకుంటాయి, అసలు తమ పార్టీ భవిష్యత్తు ఏంటి, తమ రాజకీయ భవిష్యత్తు ఏంటి అనేటువంటిది కూడా వైసీపీ నేతలు ఒకంత ఆందోళన పడతా ఉన్నటువంటి క్రమంలో మరి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అతి త్వరలోనే ఉండబోతా ఉంది అనేటువంటి ప్రచారాలు కూడా పెద్దగా జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో మరి అది ఎంతో దూరంలో లేదు అనే వాదన కూడా, మరి ఆ రకమైనటువంటి వాదన కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడం అంటే అంత తేలికపాటి విషయం కాదు. ఎందుకంటే ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి. మరి ఇప్పుడు వచ్చినటువంటి చట్ట సవరణలు ఏదైతే గనక Prevention of money laundering act PMLA కింద చూస్తే ఈ రకంగా, అలాగే PMLA కావచ్చు, లేదంటే కనుక ఏదైతే మిగతా ఈ అవినీతికి సంబంధించినటువంటి చట్ట సవరణలు, ఈ నేపథ్యంలో ఒక మాజీ ముఖ్యమంత్రిని, ఒక మాజీ ప్రజాప్రతినిధిని అరెస్ట్ చేయాలి అని అంటే ఖచ్చితంగా గవర్నర్ గారి అనుమతి ఉండాలి. అదే సమయంలో కేంద్ర హోంశాఖకు కూడా, అంటే కేంద్రానికి కూడా ఖచ్చితంగా సమాచారం ఉండాలి. మరి అరెస్టు చేస్తున్న దానికి సవ్యమైనటువంటి ఆధారాలు కూడా ఉండాలి. ఎందుకంటే నిరాధారంగా మరి అరెస్టులు జరిపితే అది ఆ ప్రభుత్వానికే కాక, ఆ ప్రభుత్వానికి మచ్చ రావడమే కాకుండా మరి కేంద్రం పైన కూడా ఒక ఇంత ఒత్తిడి పడుతుంది. ఎందుకంటే ఇలాంటివన్నీ రాజకీయ కక్ష సాధింపుల కిందకు వస్తాయి. నిజమైనటువంటి ఆధారాలు లేకుండా అరెస్టులు చేస్తే మనం చూసాం అలాంటి వాటి పర్యవసానాలు ఎలా ఉంటాయి అని. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, స్కిల్ డెవలప్మెంట్ కేసు అన్నారు. మొదట 3,000 కోట్లు అన్నారు, తర్వాత 300 కోట్లు అన్నారు, తర్వాత 30 కోట్లు అన్నారు, ఆ తర్వాత 3 కోట్లు ఏదైతే కనుక తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి ఫండ్స్ ఏవైతే ఉంటాయో, ఆ వచ్చిన 3 కోట్లు ఏవైతే ఉంటాయో అవి మరి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ ద్వారా వచ్చినటువంటి డబ్బులన్న అనుమానం ఉంది అని చెప్పేసి అని చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు ఆ రకంగా చేయడం కాదు. పూర్తిగా మద్యం కేసులో, మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి కేసులో ఆధారాలు దొరికిపోతూ ఉన్నాయి. మరి ఆయన్ని అరెస్టు చేయాలి అని అంటే ఖచ్చితంగా ఈ రోజున తెలుగుదేశం పార్టీ కూడా ఎన్డీఏలో భాగస్వామి కదా. మరి ఎన్డీఏ అంటే అటు భారతీయ జనతా పార్టీ, ఇటు జనసేన, తెలుగుదేశం పార్టీ. ఇక్కడ రాష్ట్రంలో అటు కేంద్రంలో రెండిట్లో కూడా భాగస్వామ్యం కాబట్టి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మరి అక్కడ కేంద్ర హోంశాఖకు కూడా సమాచారం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే లావు కృష్ణదేవరాయలు గారు Telugu Desam party parliamentary floor leader ఆయన గతంలో పార్లమెంట్లో ఈ అంశాన్ని ప్రస్తావించినప్పుడే Amit Shah గారు పిలిపించుకొని ఏమిటి ఈ కేసుకు సంబంధించినటువంటి వివరాలని మొత్తం అన్ని కూడా ఆరా తీశారు. దానిపైన ఆయన కూడా ఆయన దగ్గర ఉన్నటువంటి ఆధారాలన్నీ సమర్పించారు. ఇక అప్పటి నుంచి కేంద్ర హోంశాఖ కూడా దీనిపైన దృష్టి సారించింది. ఇప్పటికే ED కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అవుతూ ఉంది. మరి ఈ క్రమంలో మొన్న చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే గనక ఢిల్లీ పర్యటనకి 3 రోజులు ఢిల్లీ పర్యటనకి వెళ్ళినటువంటి నేపథ్యంలో మొదటి రోజు Amit Shah గారిని రాత్రి కలిశారు. అది ఆయన వ్యక్తిగతంగా కలిశారా అంటే వారిద్దరి మధ్యన కూడా భేటీ జరిగింది. సుమారు గంట గంటన్నర పాటు కూడా ఈ భేటీ జరిగింది. ఆ భేటీలోనే మరి మద్యం కుంభకోణం కేసుకు సంబంధించినటువంటి చర్చలు కూడా జరిగినాయి. దానికి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలు, ఏ రకమైనటువంటి ఆధారాలు ఉన్నాయి, ఏ రకంగా అసలు కుంభకోణం జరిగింది, కుంభకోణం పేరుతోటి ఏ రకంగా అసలు ఏదైతే కనుక కల్తీ మద్యాన్ని నమ్మి ఏ రకంగా ప్రజల రక్తాన్ని పీల్చారు, ఏ స్థాయిలో దోపిడీ చేశారు, ఏ స్థాయిలో ఈ కుంభకోణం జరిపారు, ఎంత చాకచక్యంగా ఈ కుంభకోణాన్ని జరిపారు, అలాగే ఆ 5 ఏళ్ళు మద్యం పాలసీ పేరుతోటి వీళ్ళు డిస్టిలరీల నుంచి తెచ్చినటువంటి నాసిరకం మద్యం అది తాగడం వల్ల ఎంతమంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు, ఎంతమంది ఈ రోజున అవయవాలు పాడైపోయి వాళ్ళ ఆరోగ్యాలు కూడా చెడగొట్టుకున్నటువంటి పరిస్థితులకు వచ్చారు. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేంద్ర హోంశాఖ మంత్రి Amit Shah గారికి వివరించారు. ఈ క్రమంలో మరి Amit Shah గారు కూడా కన్విన్స్ అయ్యారు. ఎస్, ఇలాంటి అవినీతి జరిగి ఉంటే, ఇలాంటి కుంభకోణమే జరిగి ఉంటే, ప్రజల ప్రాణాలతోటి చెలగాటమాడే విధంగా కుంభకోణాలు చేసి ఉంటే ఖచ్చితంగా దీన్ని ఉపేక్షించేది లేదు. కాబట్టి ఓకే, గో అహెడ్, మీరు అరెస్ట్ చేసుకోవచ్చు అని చెప్పి ఆయన కూడా ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు అనేటువంటి ప్రచారం అయితే గనక ఢిల్లీ సర్కిల్స్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఈ క్రమంలో మద్యం కుంభకోణం కేసులో నెక్స్ట్ సిట్ అధికారులు తాడేపల్లి ప్యాలెస్ తలుపు తట్టబోతా ఉన్నారు. ఆ తలుపు తట్టేందుకు ఇప్పటి వరకు వేచి చూసింది దేనికి అంటే Amit Shah గారి గ్రీన్ సిగ్నల్, అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళకి సమాచారం ఇవ్వాలి, వాళ్ళ దగ్గర నుంచి కూడా అనుమతి పొందాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ఎందుకంటే ఒక మాజీ ముఖ్యమంత్రి కాబట్టి. మరి ఇప్పటికే ఈ మద్యం కుంభకోణం కేసులో పూర్తి ఆధారాలన్నీ కూడా సిట్ సేకరించింది. ఆ సేకరించినటువంటి ఆధారాలన్నీ చూసినటువంటి Amit Shah గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఇక నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డిని అతి త్వరలోనే ఎత్తేస్తారు అనేటువంటి దిశగా కూడా చర్చలు అయితే కనుక ఏపీ రాజకీయ వర్గాల్లో విస్తృతంగా జరుగుతూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.